హలో హాయ్ అండి, welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో జొన్నలు సజ్జలతో అయితే ఇడ్లీలు చేశానండి. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ ఇడ్లీలు అయితే మనం మూడు రకాలుగా చేయొచ్చండి. జొన్నలను సజ్జలని డైరెక్ట్ రవ్వ రూపంలోకి మార్చుకొని చేయొచ్చు, లేదా పిండి పట్టించుకొని అయినా చేయొచ్చు, లేదా నేను వీడియోలో చూపించిన విధంగా జొన్నలు సజ్జలు నానబెట్టి అయినా చేయొచ్చు అనమాట. ఈ విధంగా చేస్తే చాలా సింపుల్గా ఉంటాయండి. అంతేకాకుండా వీటి వల్ల చాలా యూజెస్ ఉంటుందండి. లైట్ ఫుడ్ కదా, చాలా హెల్త్కి చాలా మంచిదన్నమాట. వీటిలో ఫైబర్, ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ కూడా అధికంగా ఉంటాయి కాబట్టి చాలా మంచిది. ఫాస్ట్ ఫుడ్ కన్నా ఇలాంటి రెసిపీస్ మన డైట్లో చేర్చుకోవడం వల్ల హెల్త్కి కూడా ఎంతో మంచిదన్నమాట. దానికోసం అయితే నేను వీడియోలో చూపించిన విధంగా జొన్నలు సజ్జలు అయితే 150 గ్రామ్స్ తీసుకున్నానండి. మినపప్పు మాత్రం ఒక 75 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒకటికి రెండు సార్లు అయితే బాగా నీట్గా స్క్రబ్ చేస్తూ వాష్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వాష్ చేసుకుంటే దాని మీద డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత అవి మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని కొద్దిగా అర టీ స్పూన్ వరకు అయితే మెంతులు వేసుకొని 4-5 అవర్స్ వరకు అయితే నానబెట్టుకోవాలండి. అంతేకాకుండా వీటిలోకి అయితే ఒక 50 గ్రామ్స్ వరకు అయితే ఇడ్లీ రవ్వ తీసుకున్నాను అనమాట. ఇది కూడా వాష్ చేసుకొని 4-5 అవర్స్ వరకు అయితే నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత నానబెట్టినటువంటి మిశ్రమాన్ని అయితే మనము నెక్స్ట్ చూసారు కదా, ఈ విధంగా అయితే మనకు జొన్నలు సజ్జలు ఈ విధంగా ఉబ్బిపోయి వస్తాయండి. ఈ విధంగా నానబెట్టుకొని వీటిని ఫిల్టర్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలన్నమాట. అంతేకాకుండా ఇవి చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఇప్పుడు జొన్న గట్క, సద్ద గట్క అంటారు కదా, అలాంటి రెసిపీస్ తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలాంటి రెసిపీస్ అంటే ఇడ్లీల లాగా ఉప్మా లాగా చేసుకొని తినొచ్చండి, చాలా మంచిదన్నమాట. ఈ ఇడ్లీలు తినడం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో ఈ విధంగా వాటర్ కూడా ఫిల్టర్ చేసేసుకొని మనం నెక్స్ట్ జొన్నలు సజ్జలు మినపప్పు మిక్సీ జార్లోకి తీసుకొని ఈ విధంగా రుబ్బుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా రుబ్బుకొని దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసుకోండి. చేసుకొని నానబెట్టినటువంటి ఇడ్లీ పిండిని కూడా వేసుకోవాలి. ఇడ్లీ రవ్వను కూడా వేసేసుకొని బాగా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా అయితే వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలపండి.
దాన్ని కలుపుకొని మూత పెట్టేసి 4-5 అవర్స్ వరకు అయితే మనకి పులియబెట్టాలంటే, పులియబెడితేనే మనకి ఇడ్లీలు అనేవి చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఈ విధంగా పులియబెట్టుకోవాలన్నమాట. 4-5 అవర్స్ తర్వాత మనకు పిండి అయితే ఈ విధంగా వస్తుంది. ఇందులోకి మన ఇడ్లీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో చూసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఒక 5 లేదా 10 నిమిషాల పాటు బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇడ్లీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చూసుకుని వాటర్ అయితే యాడ్ చేసుకోండి, లేదంటే పల్చగా అయిపోతుంది అనమాట. సో చూసుకొని వాటర్ అయితే కలుపుకోవాలి. ఈ విధంగా ఇడ్లీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఈ బౌల్ అయితే సైడ్ పెట్టుకొని ఇడ్లీ ప్లేట్లు అయితే తీసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా చెక్ చేసుకుని వేసుకోండి, మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఆయిల్ పోసేసి స్క్రబ్ చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ కూడా మొత్తం ఇడ్లీ ప్లేట్లకి రాసి కావాలనుకుంటే దాని మీద కొద్దిగా పిండి కూడా చల్లండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ రాసుకున్న తర్వాత జొన్న పిండి సజ్జ పిండి వేసేసి ఆవిరి మీద ఒక 5 లేదా 10 నిమిషాల పాటు అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించండి. ఈ ప్లేట్లన్నీ ఇడ్లీ తీసుకుని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఒక పావు గంట సేపు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించినట్లయితే మనకు వీడియోలో చూపించినట్లుగా ఇడ్లీలు అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. సో ఈ ఇడ్లీలకు పల్లి చట్నీ కానీ సాంబార్తో కానీ తింటే చాలా టేస్ట్ ఉంటాయండి. సో ఎవరికైనా హెల్తే ఇంపార్టెంట్ కదండి, ఆస్తుల కన్నా హెల్తే ఇంపార్టెంట్ ఈ రోజుల్లో అయితే. సో ఈ విధంగా హెల్తీ రెసిపీస్ తినడానికైతే చేయడానికి తినడానికైతే ట్రై చేయండి. చాలా మంచి రెసిపీ అండి. సో ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైపింగ్ పాయింట్లు ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఇడ్లీలు, చాలా బాగా వచ్చాయండి. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇంట్లో చేయడానికైతే ప్రయత్నించండి, మర్చిపోకుండా ఇంట్లో చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. చాలా మంచి recipe. Thank you all of you. Keep watching.